ఈ వేదికకు అలంకరించిన మా అక్కా చెల్లెళ్లకు, మా అన్న తమ్ముళ్లకు మరియు ఇక్కడ ఆసీనులైన ప్రతి పెద్దవారికి, అది మన గ్రామ సర్పంచ్ దీవాన్ అలీ కావచ్చు, మన కులశేఖర్ రెడ్డి అన్న, రాష్ట్ర సిఎసి సభ్యులు పుల్ల శ్రీనివాస రెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు మొహమ్మద్ షాకీర్ గారికి, గిరిధర్ రెడ్డి అన్న గారికి, ఉప సర్పంచ్ డిక్కిబాబు గారికి మరియు కదిరి నుంచి వచ్చిన చైర్పర్సన్ నజీమున్నీసా సాదిక్ బాషా గారికి, అలాగే వైస్ చైర్మన్ పిచ్చిలి శంకర గారికి మరియు ప్రతి ఒక్కరికి, జెడ్పీటీసీ సభ్యులు మన గిరిధర్ రెడ్డి అన్న గారికి మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ సచివాలయానికి విచ్చేసిన తర్వాత మా వక్తలు చెప్పిన ప్రకారంగా ఈ సంక్షేమం అనేది ఒక జగనన్నతోనే సాధ్యం. అది నవరత్నాలే అయితే ఏమిటి, అభివృద్ధి అంటే సీసీ రోడ్లు కానీ, ఈ కరెంట్ పోలు చూస్తూ చూడండి మీరు, ప్రతి ఒక్కటి ఒక జగనన్నతోనే సాధ్యమని మీరందరికీ నేను చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఈ సంక్షేమం తెలుసు కాబట్టే ఈ ఎండలో ఇక్కడంతా కూర్చున్నారు, ఇంత ఓపికగా నాకు వింటున్నారు, ప్రతి ఒక్కరికి విన్నారు. ఎంతసేపు మాట్లాడినా కానీ చాలా ఓపికతో ప్రతి ఒక్క మాట చాలా కరెక్ట్ గా చెప్తున్నారు అనేది మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు రాబో ఎన్నికలు చాలా కీలకంగా ఉన్నాయి. అదేమంటే పెత్తందారులకు మరియు పేదలకు జరుగుతున్న యుద్ధం ఇది. ఇది సిద్ధం అనే సభకు పేరు ఎందుకు పెట్టినారంటే, పెత్తందారులకు మరియు పేదలకు జరుగుతున్న యుద్ధంలో నేను పేదల పక్షాన ఉంటాను, మీరంతా సిద్ధమా అని జగనన్న అడుగుతున్నారు. మీరందరికీ, మీరంతా సిద్ధమా? కాబట్టి ఈ సంక్షేమం కావాలంటే వృద్ధులకు పెన్షన్ 5,000 కావాలన్నా, అమ్మఒడి ఇంకా ఎక్కువ కావాలన్నా, విద్యా దీవెన, అమ్మఒడి ఇలాంటి ఎన్నో పథకాలు ఇంకా ఎక్కువ మొత్తంలో కావాలనుకుని మేమంతా ఇంకా డెవలప్ కావడానికి ఆసరా, చేయూత ఇలాంటి ఎన్నో పథకాలు ఇంకా వస్తాయి. దీనికి మేమంతా జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసి ఫ్యాన్ గుర్తుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఓటు వేసి మరియు శాంతమ్మక్కకు ఎంపీగా ఆమెకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని ఒక అసెంబ్లీకి మరియు పార్లమెంట్కి పంపాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అలాగే మీ ఆశీర్వాదాలను నేను కోరుతున్నాను. ఇక్కడ ఈ సచివాలయంలో ఓబురెడ్డిపల్లి మరియు గెరిపల్లి గ్రామ పంచాయతీ ప్రజలు చాలా దూరం నుంచి వచ్చి మా కోసం 10 గంటల నుంచి ఇక్కడ కూర్చొని చాలా ఓపికగా ప్రతి ఒక్క మాట విన్నారు. ఆ ఓపికగా ఎందుకు విన్నారంటే మీరందరికీ తెలుసు, వచ్చే రోజుల్లో ఈ ఎలక్షన్ ఎలాంటి అవసరం అనేది. ఈ రోజు తలుపుల మండలంలో కొంతమంది మేము వేరే పార్టీలో పోతున్నాము, అదేమో జరిగిపోతా ఉంది, తలుపుల ఖాళీ అయిపోతా ఉంది అనేది చెప్పుకుంటున్నారు. తలుపుల ఖాళీ అయిపోతే మీరెందుకు ఇక్కడ కూర్చున్నట్లు? మీరందరూ కూర్చున్నారంటే తలుపుల్లో అందరూ ఉన్నారు, పోయిన వాళ్ళే ఖాళీ అయినారని అంతే. వాళ్ళు ముందు కూడా టీడీపీగా పనిచేసినారు, ఇప్పుడు కూడా అదే జెండా కిందకి పోయినారు. అంత తప్పితే ఎవరు వైఎస్ఆర్సీపీ పార్టీని వీడిపోలేదు. కాబట్టి మీరందరూ ఆ మాటను గ్రహించి వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్యాన్ గుర్తు మీరందరూ మీ అమూల్యమైన ఓటు వేసి, చుట్టుపక్కల వారిని ఓటు వేసి వేయించి మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి చేయాలని, నన్ను అసెంబ్లీకి పంపిస్తారని, శాంతమ్మక్కకు అసలు ఎంపీకి పంపిస్తారని ఆశిస్తూ మీ అందరి ఆశీర్వాదాలను కోరుకుంటూ ఈ సభకు నన్ను అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్. ముందు అనంతపురంలో మంత్రి గారిని కలవడం అయింది. అక్కడ ఆయన నా